Hi hello welcome to my channel. Tomato bombayla curry సింపుల్గా టేస్టీగా పక్కా కొలతలతో ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పుల్ల పుల్లగా కారం కారంగా నోటికి ఏది సకనప్పుడు కూడా ఇది చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ముందు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, let's start. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడయ్యాక వన్ ఇంచు బొమ్మిడాలని వేసుకొని వేయించుకోవాలి. అది మీడియం టు స్లిమ్లోనే పెట్టుకుంటూ దో రెడ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసేసుకొని అది వేడి నీళ్ళల్లో వేసుకొని టూ మినిట్స్ ఉంచేసి కడిగేసి తీసేసుకొని పక్కకు పెట్టేసుకోండి. వేరొక గిన్నెలో రెండు స్పూన్ల ఆయిల్ పోసుకొని ఆయిల్ వేడిన రెండు పచ్చిమిర్చి ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసి రెడ్ కలర్ కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకొని ఆనియన్స్ మెత్తబడ్డాక రెండు వందల యాభై గ్రాముల టమాటాను కూడా తీసుకొని దాంట్లోనే కొద్దిగా సాల్ట్ వేసుకొని టమాటా మెత్తబడేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. టమాటా మెత్తబడ్డ తర్వాత ఇలా రాగానే దాంట్లోకి టీ స్పూన్ అల్లం, టీ స్పూన్ పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అలా ఐదు నిమిషాల తర్వాత ఆల్మోస్ట్ ఇలా ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకొని దాంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసి మరొక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన దాంట్లోనే మనం కడిగి పెట్టుకున్న బొంబిడాలను కూడా వేసి ఐదు నిమిషాలు ఉడికించుకోవాలి. ఇవంతా జ్యూస్ అంతా దాంట్లోకి పట్టేస్తుంది. ఇక్కడ మెయిన్ థింగ్ ఏంటంటే ఇలా వేసుకున్న బొంబిడాల పైన మూత పెట్టి దానిపైన కొద్దిగా వాటర్ పోస్తే ఆ వాటర్ అంతా ఈ హీట్కి కిందికి జారి టమాటో బొంబిడాలు మంచి టెక్స్చర్ అయితే వస్తుంది, మంచి గ్రేవీ కూడా వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర, కొద్దిగా ఉప్పు. నేను ఫస్ట్ ఉప్పు వేసాను టమాటాలో, ఇప్పుడు అడ్జస్ట్ చేసుకోండి, రుచి చూసుకొని దాంట్లో ఉప్పు వేసుకొని ఆయిల్ పైకి తేలేంత వరకు చూసుకొని ఆ తర్వాత దింపేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీకరమైన, తింటే తినాలనిపించేంతగా పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మీకు ఎలా వచ్చిందో ట్రై చేసి చెప్పండి. Thanks for watching.